ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కాంగ్రెస్ పార్టీ సైన్యానికి అందరికీ హృదయపూర్వక అభివాదం మిత్రులారా గత వారం రోజులుగా తెల్లాపూర్లో రేగెత్తున్నటువంటి అంశాల మీద కాంగ్రెస్ పార్టీ పైన ఎత్తునటువంటి దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నం మీద ఖండించడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ముందుగా ఈ నాలుగైదు రోజుల అబ్జర్వేషన్ల లోపల పరిజ్ఞానంతో మాట్లాడినటువంటి ఒక్క టిఆర్ఎస్ కార్యకర్తను నాయకుడు నాకైతే ఏదో టిఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు కావాలని ఎమేజి తీసి రైల్కట్ అవతలకు పడేసి మీకు భయపడి ఉనికి వచ్చేసి మన తెల్లపురం చేసుకున్నట్టు ఫీల్ అవుతున్నారు గుర్తు పెట్టుకోవాలి మిత్రులారా మీ కేసీఆర్ చేసిన లంగపల్ల లెక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు అడ్మినిస్ట్రేటివ్ ఒక విధానం కాంగ్రెస్ పార్టీకి తెలుసు వందేళ్ళు ఈ దేశాన్ని నడిపించినటువంటి పార్టీ మీ లెక్క ఇంట్లో కూర్చొని డ్రాయింగ్ లేసి వార్డు మాకైతే మేము గెలుస్తాము ఈ కొల మాకైతే మేము గెలుస్తాము గ నాలుగు అయితే మేము గెలుస్తాము అనేటువంటి అపోక్షత ఉండదు మీకు మీ కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఒక్కరు సమాధానం చెప్పు ఎవరు ఈ డీలిమిటేషన్ చేసిరు అనేటువంటి ప్రశ్నకు ఒక్కరు సమాధానం చెప్పు డిలిమిటేషన్ ఎవరు చేస్తారండి చేస్తుంది అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియా అంటే ఎవరు ఐఏఎస్లకు క్లాసులు తీసుకునేటువంటి సంస్థ ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి ఐఏఎస్లకు ఎవరైతే క్లాస్ తీసుకుంటారో వాళ్ళు ఉన్నారు ఇందులో ఇంకోటి సిజీసీ సిజీజీ అంటే బ్రిటిష్ పరిపాలన తర్వాత భారతదేశానికి ఏర్పడిన తర్వాత గవర్నెన్స్ ను మెయింటైన్ చేయడానికి సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి రెండు ఇండిపెండెంట్ బార్డులను కూసబెట్టి నేచురల్ బార్డర్స్ నేచురల్ బార్డర్స్ ని తీసుకొని డీలిమిటేషన్ చేయమని అడిగింది న్యాచురల్ బార్డర్స్ అంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి మండల కేంద్రాలు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మండల కేంద్రాలు తాలూకాలు డిస్టిక్లు ఇవన్నిటిని కూడా నేచురల్ బౌండరీస్ ఉంటాయి నేచురల్ బౌండరీస్ అంటే అక్కడ దగ్గర లోపల పెద్ద డ్యాము చెరువు ఆయకట్టను రైల్వే ట్రాక్ విమానాశ్రయము ఏదో చాలా పెద్ద ఎత్తున నడిచేటువంటి ఒకటి దాన్ని ఆధారంగా చేసుకొని పనిచేస్తారు ఆధారంగా రైల్వే ట్రాక్ ని ఆధారంగా పనిచేసుకొని ఎవరు ఈ గుడ్ గవర్నెన్స్ సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ వాళ్ళు రైల్వే ట్రాక్ అవతలు ఒకటి రైల్వే ట్రాక్ ఇవతల ఒకటి అనేటువంటిది ప్లాన్ చేసి నిజంగా టీఆర్ఎస్ సోమరెడ్డి కానీ చిత్తశుద్ధి ఉంటే తెల్లాపూర్ కూడా నన్ను గెలిపించింది అనేటువంటి తెల్లాపూర్ కూడా నన్ను గెలిపించింది తెల్లాపూర్ కూడా మా లోపల భాగస్వామ్యం మేము పనిచేయాలని అనుకుంటే ఏం ప్రశ్న అడగాల మీరు తెల్లాపూర్ కు సర్కిల్ రావాలి తెల్లాపూర్ కు సర్కిల్ రావాలి భారత్ నగర్ ను తెల్లాపూర్ సర్కిల్ లో కలపాలి మా ఎంఐజీ ప్రజలకు ఆఫీస్ దగ్గర అవుతుంది అని చెప్పాలి భారతీనగర్ ప్రజలకు ఆఫీస్ దగ్గర కావాలి ఎట్లా అవుతుంది తెల్లాపూర్ ను సర్కిల్ చేసి సర్కిల్ ఆఫీస్ భారతీ నగర్ లో కలిపితే అప్పుడు అవుతుంది అప్పుడు ఆఫీస్ దగ్గర అవుతుంది తెల్లాపూర్ లోపల నీ రాజకీయాల కోసము తెల్లపుర పొలకి నా సంగత అంతా తెలుసు కుమారన నాయకత్వంలో తెల్లాపుర పొలం అంత చైతన్యవంతులు అయ్యారు నా పప్పులు ఉడికాయి ఎంఐజీ పోతేనే నయాను భయానో ఎట్లో మభిపెట్టు అబద్ధాలు చెప్పు నా ఓట్లు రా నాయన అని చెప్పి నువ్వు దాన్ని తీసుకొచ్చి ఇలా వెళ్ ఇల్ల వెళ్ళిపోర్రీ ఇలా వెళ్ళిపోర్రి అని ఏ ఆడ దమ్ లేదా కొట్లా రాదా బీఆర్ఎస్ భయపడుతున్నదా చె కోరి మేయర్ సీట్ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎదురైపోతున్నది కాంగ్రెస్ పార్టీ జెండా ఎంపీ ఎలక్షన్ డిపాజిట్ కాలంట్ అయిపోయింది మీ అన్ని పదేళ్ళు మీరు చేసిన అన్ని తెలిసిపోయింది ఎవరు దీన్ని చేస్తున్నాడు ఎందుకు చేస్తున్నాడు అనేటువంటిది వల్ల కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైన స్టాండ్ ఉన్నది తెల్లాపూర్లు వీలైతే ఎంఐజీని కాలనీతో కలపండి ఎందుకంటే పదేళ్ళు వాళ్ళు కలిసి ఉన్నారు కాబట్టి లేదా ఆఫీసును ప్రజలకు అనుకూలంగా ఉండేటట్టు చూడండి తొమ్మిది కిలోమీటర్ల దూరం కాదు మాకు ప్రత్యేకమైనటువంటి నిబంధత ఉంది నా ఇంట్లోనో సీపాని ఇంట్లోనో వాడు చేయలే కూసవేట్టి లేకుంటే ఆడ రేవంత్ రెడ్డి గారు మీలా చిల్లర రాజకీయాలు చేయరు పార్టీ మీద ఎటువంటి బురద చేయడానికి ఏ బీఆస్ కార్యకర్త కాంగ్రెస్ పార్టీ మీద బురద ప్రయత్నిస్తే ఈడ పుట్ట లేకుండా పోతారని చెప్తున్నా మిత్రులారా ఏం చేసిరా మీ పదేళ్ళు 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 నేను తెచ్చినా ఏదో ఒక్క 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 సంస్థ చెప్పు నేను కోటి రూపాయలు పలాను గవర్నమెంట్ ఫండ్కే తెచ్చిన నేను ఫలాని గుడి కట్టినా ఆ బిల్డర్ దగ్గర చిల్లర పైసలు ఈ బిల్డర్ దగ్గర పైసలు ఒక్కటన్నా ఓ గవర్నమెంట్ కాలేజ్ తెచ్చినా ఓ గవర్నమెంట్ కాలేజ్ తెచ్చిన మొత్తుకో అని చెప్పిన మిత్రులారా మున్సిపల్ ఆఫీస్ కన్నా ఇంపార్టెంట్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఈ ఊరికి అని చెప్పిన ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ యాక్ట్ రాడా మున్సిపల్ ఆఫీస్ లేకుండా ఉన్నదాంట్లో అడ్జస్ట్ అయితే మనమే కూర్చుంటాం అధికారులే పని చేస్తారు మన నలుగురు కోసం పేదలంకంట కొంప అవసరం లేదు కానీ జనాలకు హాస్పిటల్ లేదా పడంచరు పోతున్నారు పడంచరు దాకా హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ పోతున్నారు ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ యాదు రాలే ఇవాళ కొబ్బరికాయ కొట్టలే కొరికాయ కొట్టలే కొనము గట పోయేటప్పుడు నువ్వే అధికారం నుండి బుడ్డతోటి ఆరు మంది కూర్చొని తీర్మానం చేసి అది వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి పోతున్నావు రెండేళ్ళు లా సంవత్సరం రోజు నువ్వే అధికారంలో ఉన్నావు ఆపద్ ధర్మ చైర్మన్ కూడా నువ్వే నువ్వే బాధ్యత తీసుకోవాలి నువ్వే బాధ్యత తీసుకొని ఎందుకు నడవలేవని అడగాల ఎలా కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తున్నది మేయర్ ఆఫీసుడికి రావాలని మేయర్ ఆఫీసుడికి వస్తే కనీసం మనకు ఉన్న వంద కార్పొరేటర్ల మేజర్ గా మనమే ఉంటాం అభివృద్ధి ఈడికే మొదలైతుంది ఆఫీసర్ ఇందే ఉంటాడు ఇవన్నీ రాబోయే సెక్షన్లకు ఒక విజనుల లీడర్ గా పనిచేయాలని అనుకున్నాం ఓ విజనూల లీడర్ గా పనిచేయకపోతే తెల్లాపూర్ కు వాటిన గతి పడుతుంది అరవై వేల రూపాయలు అరవై వేల రూపాయల ఫండ్ ఉన్నప్పుడు తెల్లాపూర్ లోపల కుమార్ అన్న నాయకుడు కృష్ణ అన్న సర్పంచ్ గా చేసి బస్సు లేదు నా టెలిఫోన్ లేదు నా రోడ్లు లేవు నా డ్రైనేజ్ లేదు అదే అభివృద్ధి అంటే రోజు ఏ పరిస్థితులుంది తెల్లాపూర్ ఏ పరిస్థితులుంది తెల్లాపూర్ ఇలా ఇరవై ఇరవై మూడు కోట్ల బడ్జెట్ ఇరవై మూడు కోట్ల బడ్జెట్లలో నువ్వు చెప్పేటి ఏంటి ఆ పనికిరాంది ఒకటి ఫంక్షనాలు అది ఇప్పుడు ఏది సిద్ధవాస్త స్థితికి చేరిపోయింది కట్టిన సంవత్సరానికి చూపెడుతున్నాడు ఆయన వచ్చి ఇవ్వ ఇవ్వడం అట్లున్నాయి మళ్ళీ పరిస్థితి కట్టింది అరే వాళ్ళు ఎందుకు వచ్చినా కూడా నాకు తెలియదు వాళ్ళు ఎందుకు వచ్చారు అంటే దాన్ని మేయర్ ఆఫీస్ ఏమైనా చేద్దామా లేకుంటే ఇంకేదైనా ప్లానింగ్ తిన్న పెద్దగా పెంచుదామా అని వాళ్ళు వచ్చారు ఈయన ఇవి ఊసిపోయినాయి అవి ఊసిపోయినాయి అని చెప్తున్నాడు వాళ్ళ అరే ఊసిపోయినా మనకు గడ్డ పరిస్థితి కట్టలేదు కాబట్టి ఊసిపోయినా తెల్లాపూర్ లోపల డబుల్ బెడ్రూమ్ గురించి మాట్లాడినా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాకముందు నేను ఆమె అంగస్ట్రైక్ చేసిన ఒక్క మున్సిపాలిటీ అని ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదండి తెల్లాపూర్ మున్సిపాలిటీలా ఒక్క డబల్ బెడ్రూమ్ ఎందుకు ఇప్పయలేదు కానీ అడుగుతున్నా చెప్పు పేదలు కదా నిర్పేదలు ఇప్పుడు సిపి నైలు అందరు చెప్పారు పద్నాలుగు వందల ఫ్లాట్లు ఇప్పించిన రాయడ పేదలకు మీరేమిప్పించా చెప్పు పద్నాలుగు వందల ఫ్లాట్లు నిర్పేదలకు ఇప్పించినాం తెల్లాపూర్ మున్సిపాలిటీ జాగా వందల ఎకరాలు తీసుకుంటే ఒక్కరికి ఇప్పియలేను కానీ కాంగ్రెస్ వచ్చినాక ఎవడైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటుండో వానికి ఇల్లు ఇస్తుంది లిస్టు పైసలు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఎవరెవరికి ఇస్తుందని రేషన్ కార్డులు ఎంత మందికి ఇచ్చినావు అన్నం నేను రేషన్ కార్డు ఎంత మందికి ఇచ్చినావు మా తెల్లప్పుడు అందిగానే ఉంటాడు వచ్చిండి వైద్య ఉన్నాడు అలా భార్య పది మాటలు వచ్చిపోయింది అన్న ఇడు పని చేయడం అన్న చేయడం నాకు ఇంత రేషన్ కార్డు ఇప్పి ఇప్పుడు రేషన్ కార్డు ఇప్పి జరదు ఏమన్నా అన్నమాన వస్తా తింటానంటే పదోళ్ళు మీ కేసీఆర్ అన్నం ఏనవాళ్ళకి అన్నం పెట్టలేదు ప్రభుత్వం రాగానే ప్రభుత్వం రాగానే రేషన్ కార్డు రిలీజ్ చేసినాం ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఇల్లు ఇచ్చినాం పైసలు ఇస్తున్నాం సన్న బియ్యం వేస్తున్నాం డబల్ బెడ్రూమ్ లోపల కరెంటు లేక నీళ్లు లేక ఏమి లేకుంటే ఇద్దరు మన మంత్రులు వచ్చి ఎమ్మడే బస్సు లోపలికి పంపించిర్రు ఫ్రీ బస్సులు లోపలికి పంపించిర్రు ఆ రేషన్ డీలర్లను పెట్టిచ్చిర్రు అంబులెన్స్ సర్వీస్ నాలుగు అంబులెన్స్లను తెచ్చి పెట్టిరు ఇదండి అభివృద్ధి అంటే అదే పాస్పాల ముచ్చలు చెప్పి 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 యాస్తకు వస్తున్నది నాన్న ఇట్ట చేసిరు నన్ను అట్ట చేసిర నువ్వు చేసినావు కాబట్టి చెప్పిరవన్నీ నువ్వు చెప్పలేరు అంటే సవాల్ నేను విసురుతున్నా సోమరెడ్డి నా గుర్తుపెట్టుకో నువ్వు నాకు నేను చేసిన పని లోపల ఏ ఆధర్భం చేయలే ఎక్కడ కూడా ఒక రూపాయి అన్యాయంగా తినలే కమిషన్లు తినలే పైసలు నేను ఇవ్వని కూడా ఆశపడాలి బిల్లుల దగ్గరికి నేను లంచాలు తీసుకోలే పర్మిషన్లకు ధ్యానం తీసుకోన నువ్వు అంటే లేదా నేనన్నా ఒక్క రూపాయి నేను తీసుకోలే ఏడా ఏ గుల్ల జోరమాటో చెప్పు రేపు పొద్దున్న ట్యాంక్ సెంటర్ కాడికి వస్తా నీళ్ళు పోసుకుందాం నెతి మీద నువ్వన్న గుళ్ళకు నేను అన్న పోతా నేను దళిల్ పోసుకొని నేను గుళ్ళని పెడతాను నాకు శివాలయం అంటే ఇష్టం నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం వాళ్ళిద్దరికి ఇద్దరు గుళ్ళలో ఏ గుడికి నన్ను రమ్మంటే వస్తా నేను ఏ కమిషన్ నేను ఏడ దింలే ఎవరి నేర లంచం ఆడగలే ఏ బిల్డర్ దగ్గరికి నేను చేయజాపాలి అని నేను గుండె చూడతాను నువ్వు చూడతావా నువ్వు చూడతావు నువ్వు చిన్న చిత్తచుద్ధున్నాను అని చెప్తా అది మీ పరిపాలన రమ్మంటే రేపు ప్రెస్ వాళ్ళు మీ అందరు సాక్షి చెప్తున్నా తొమ్మిది గంటలకు మీరు రమ్మంటే వచ్చేస్తా తొమ్మిది గంటలకు ట్యాంక్సెడ్ కళ్ళు వేయడం అంటే వస్తా వచ్చినప్పుడు నా బిందె నేనే తెచ్చుకుంటా నీళ్ళు కూడా తెచ్చుకుంటా ఏ గుళ్ళకు అమ్మంటే ఆ గుళ్ళకు పోదాం నీ నీళ్ళు పోసుకుంటా చేయి పెడతా నేను చెప్తా నాయన నువ్వు నేను సత్య చెంది అని చెప్తే ఇవ్వండి నమ్మాలి జనం ఇవ్వండి నమ్మాలి జనం అందరికి అన్ని విషయాలు అర్థమైన సుమనా అందుకే మీ అందరి విషయాలు నీ అన్నది తెలిసినాయి కాబట్టి మీ పప్పులు ఉడకాయని తెలిసి ఉత్తుత ఒక్కరోజు పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా జనం అరే ఇది కూడా చేయకపోతే ఇబ్బంది పడతాం రా ఇది కూడా చేయకపోతే మనల్ని దుమ్మెత్తిపోస్తారా అని చెప్పి ఉత్తుత చెప్పకూరి మాకు గ్లాన్స్ ఉంది విజన్ ఉంది విజన్ ఉండే పట్టుకనే ఎవరు చేసిరు ఎందుకు చేసిరు ఏ బౌండరీ తీసుకొని చేసిరు ఏమి కావాలనేటువంటి క్లారిటీ మాకు ఉన్నది మీ లేక ఓట్లు పోదే ఓట్లు పోయి ఓట్లు పోయినాయి ఒక డబల్ బెడ్రూమ్ డెబ్బై తొమ్మిది ఎకరాలు ఇచ్చింది కొల్లూరు ఒక డబల్ బెడ్రూమ్ ఇవ్వలేదండి ఇలా మున్సిపల్ ఆఫీస్ గోడలు నువ్వు నువ్వు కట్టిన ఫంక్షనల్ గోడలను బీరప్ప గుడి సాక్షిగా కాంగ్రెస్ మద్దతు కాంగ్రెస్ ఒత్తిడి లేకుండానే నేను తెచ్చిన అని నువ్వు చెప్పాన ఆ గోడలను అడుగు చెప్తా ఇవల్లా విజన్ లేక నువ్వు భూమికి తెలాపూర్కి భూమి భూమి అవసరం లేదనుకుని నువ్వు తిరిగే రోజులల్లో కౌన్సిల్ వాకౌట్ చేసి మేము వచ్చి రోడ్ ఎక్కి కూసుంటే నేను నిన్ను నా మా ప్రెజర్ కు నువ్వు తట్టుకోలేక రాజీనామా చేసి వాళ్ళ కళ్ళు చేస్తే ఆ రెండు ఎకరాలు రెండున్నర ఎకరాలు అది వాళ్ళు ఐదు అల్చిచ్చు అది దానికి ఏ విజనర్గా నువ్వు అనేది తెలియదు విద్యకు నేను మొదల నుంచి మొత్తుకున్నా ఒక్క లైబ్రరీ కడదామని ఒక లైబ్రరీ తెల్లాపూర్ లోపల ఇంత విజనరీస్ ఉన్నటువంటి పిల్లల లోపల ఒక్కనికి లైబ్రరీ కావాలంటే నిరదూరం పోవాలి హైదరాబాద్కి పోవాలి నడ లో పోవాలి హాస్పిటల్ కావాలంటే ఇంత దూరం పోవాలి కనీస వస్తువులలో దగ్గర లేదు ఇవన్నీ ఏంటి లేని నేను చేసినా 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 అని పేపర్లు పెట్టుకుని నలభై ఐదు నిమిషాలు మాట్లాడుతుంది అది ఇననీక కూడా యాస్ట్ వస్తున్నాడు జనాలకి అమ్మ కదిసేపు మాట్లాడే ఇనమర్తనే లేదా అది అర్థమే అయితే లేదు ఏడుస్తున్నాడు అని స్థాయి గురించి రామ్లన్న లన్న చేసిండు వైస్ చైర్మన్ రామ్లన్న జెడ్పీటీసీ గా చేసిండు సర్పంచ్గా చేసిండు వైస్ చైర్మన్ చేసిండు ఆయన ఇంట కూర్చోబెట్టి నా నువ్వు రామ్లన్ను వస్తాడు పో నా స్థాయి అది కాదని చెప్పి పడితే నువ్వు కూడా నువ్వు నా స్థాయి కాదన పడితే నేను ఇంకోటి చాలా క్లారిటీ చెప్తున్నా హరీష్ అన్న ఈ ప్రెస్ మీట్ జరని వినాలి చాలా జాగ్రత్తగా ఉండు ఎప్పుడో కాళ్ళు మొక్కుతాడు ఆ కాళ్ళు గుంజేస్తాడు ఆ కాళ్ళు గుంది హరీష్ అది కూడా నా స్థాయి కాదంటాడు ఇది బరాబర్ నీ స్థాయి నువ్వు స్థాయి ఏదన్నా ఉన్నా అందుకనే కదా ఏమైంది నిడిచిపెట్టినావు కాళ్ళని అన్నకు వచ్చినావు అందులోకి వచ్చినావు హ్యాపీగా ఉన్నావు నువ్వు నీ స్థాయిది నీ స్థాయి మనుషులు మేము కాదంటున్నావు నీ ఎనుకున్నాలు కూడా కాదంటున్నావు కూర్చొని నీ ఎనుకున్న వాళ్ళు కూడా స్థాయి కాదు నేను వేరే దగ్గర వేరే దగ్గర ఉన్నా అని చెప్తున్నావు గౌరవించాలా మనుషులని గౌరవించాలా రాములన్న జడ్పీటీస్ చేసిండు ఆయన గౌరవించాలి నువ్వు ఈ స్థాయి ఆయన స్థాయి అనేది చెప్తారా మా పార్టీ నాయకుల మీద ఎప్పుడైనా పోవాలన్నా ప్రభుత్వం మీదకి పోవాలని ప్రయత్నం చేసినా ఏ ఒక్కరిని కూడా సహించే పరిస్థితి లేదు రాబోయే రోజులలో మేయర్ సీట్ కు జెండా ఎగిరేస్తున్నాం అభివృద్ధి అంటే ఏందో చూపెట్టబోతున్నాం ఇది రాసిపెట్టుకోవాలి మీ టిఆర్ఎస్ అంతా ధన్యవాదాలు